Hi, welcome to Tolly Tube.
Power star Pawan Kalyan అంటేనే ఒక ఎనర్జీ. పవర్ అనే పదాన్ని తన ఇంటి పేరుగా మార్చుకున్న మెగా హీరో. తెరపై కనిపించిన జనం మధ్యలో ఉన్న అదే పవర్, అదే ఎనర్జీ. అదే పవర్తో తనకంటూ ఒక స్టార్ ఇమేజ్ ని టాలీవుడ్ ఇండస్ట్రీలో ఏ హీరోకి లేని ఇమేజ్ ని సొంతం చేసుకున్నాడు. ఈయన తన సినిమాలో అన్నట్లు ట్రెండ్ ఫాలో అవ్వకుండా ఒక ట్రెండ్ ని తనకంటూ సెట్ చేసుకున్న ఈ హీరోకి ఈ మధ్య టైం అట్టే కలిసిరాక సక్సెస్ మాత్రం అందని ద్రాక్షలాగా మారుతోంది. పవన్ సినిమాలు ఎందుకు ఆడటం లేదు అనడానికి సహేతుకమైన కారణాలు చాలానే ఉన్నాయని చెప్పాలి. లాస్ట్ ఇయర్ సర్దార్ గబ్బర్ సింగ్ షూటింగ్ లో డైరెక్టర్ బాబీని పక్కన పెట్టి తనే స్వయంగా మెగాఫోన్ చేతబట్టి తనకు తోచిన విధంగా సీన్లు తీసుకుంటూ పోయాడు. అలాంటి కమెంట్స్ కూడా చాలా వినిపించాయి. దాని తగ్గట్లు రిలీజ్ అయ్యాక సినిమా చూసిన ప్రతి ఒక్కరికి అదే అభిప్రాయం కలిగిందట. ఇలా తనకి ఇష్టం వచ్చినట్లు తీసుకుపోవడం వల్ల మొత్తానికి పెద్ద దెబ్బ తగిలింది. ఇది ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరికి తెలుసు. దానివల్లనో ఏమో కాబోలు బాబీకి సర్దార్ గబ్బర్ సింగ్ పరాజయానికి సంబంధం లేదని గుర్తించిన జూనియర్ ఎన్టీఆర్ తనకి ఇంకొక అవకాశం ఇచ్చాడు. ఇక కాటమరాయుడు విషయానికొస్తే సినిమాలో మాత్రం పవర్ ఓవర్ కాన్ఫిడెన్స్ బయటపడిందనే చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ తమిళ సినిమా డబ్బింగ్ చేసుకుని తెలుగులో వచ్చి అది టీవీ ఛానల్లో చాలాసార్లు టెలికాస్ట్ అయ్యాక కూడా అది రీమేక్ చేసే సాహసం ఫ్యాన్స్ని షాక్కి గురిచేసింది. కానీ పవన్ కేర్ చేయలేదు, ఫలితం చూశాము. ఇక పవన్ చేయబోతున్న కొత్త సినిమాలు కూడా ఇప్పుడు అభిమానుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నాయి. త్రివిక్రమ్ సినిమా ఒకటి పక్కన పెడితే దాని తర్వాత చేయబోయే నీసన్ దర్శకత్వంలో వస్తున్న మూవీ వేదాలం రీమేక్ మాత్రం మరో రాంగ్ స్టెప్ అని చెప్పాలి. ఎందుకో ఏమో తెలియదు కానీ powerstar pawan kalyan రీమేక్ల మూవీల మీద ఎక్కువ ఆసక్తి చూపుతున్నట్లు తెలుస్తోంది. Routine regular mass mafia plus sister sentiment movie అయిన వేదాలం తెలుగులో ఇప్పటికే వచ్చిన ఎన్నో ఫార్ములా సినిమాలను బేస్ చేసుకుని ఉంటుందని, అలాంటి దాన్ని రీమేక్ చేయాలి అనుకోవడం తప్పని ఫ్యాన్స్ అంటున్నారు. తర్వాత విజయ్ తేరీ కూడా రీమేక్ ఆలోచనలు చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. కానీ అది ఎంతవరకు నిజమో తెలియదు. ఇప్పటికే ఆలీ షో కోసం వచ్చిన ఇంటర్వ్యూలో వరుణ్ తేజ్ శ్రీను వైట్ల గురించి చెబుతూ శ్రీను దగ్గర పవన్ కు సరిపోయే అద్భుతమైన సబ్జెక్ట్ ఉందని, అది పట్టాలెక్కడం కోసం ఎదురు చూస్తున్నానని చెప్పాడు. ఇది మాత్రం జరగకూడదని కోటి దేవుళ్లకు మొక్కుతున్నారు మెగా ఫ్యాన్స్. మెగా కాంపౌండ్ 3 డిజాస్టర్లు ఇచ్చిన శ్రీనుని ఇంకా నమ్మితే దేవుడు కూడా కాపాడలేడని కమెంట్ చేస్తున్నారు. మాట ఇస్తే ఎవరినీ లెక్క చేయని పవన్ అనూప్ విషయంలో అలాగే చేసి దెబ్బతిన్నాడు. మరి శ్రీనుకు కూడా అలాగే అనుకుంటే గోవిందా గోవిందా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.